హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం. 2024 2025 సంవత్సరాల్లో కుజస్తంభన వలన అఖండ రాజయోగం పట్టబోతున్న రాశులు ఏమిటో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. జ్యోతిష్య శాస్త్రంలో కుజస్తంభనకు చాలా ప్రాధాన్యత ఉంది. కుజస్తంభన అంటే ఏమిటంటే, జ్యోతిష్య శాస్త్రపరంగా కుజుడు ఏ రాశిలోనైనా సరే 45 రోజుల పాటు సంచరిస్తూ ఉంటాడు. 45 రోజులు దాటిన ఎక్కువ కాలం కుజుడు ఒకే రాశిలో ఉన్నట్లయితే దాన్ని కుజస్తంభన అనే పేరుతో పిలుస్తారు. ఈ కుజ స్తంభన అనేది విపరీతమైన అటువంటి ఇబ్బందులను కలిగింపజేస్తుంది, అఖండ రాజయోగాన్ని కూడా కలిగింపజేస్తుంది. కుజస్తంభన అనేది జ్యోతిష్య శాస్త్రపరంగా 2024 2025 సంవత్సరాలలో ఎప్పుడు ఉంది అనే విషయాన్ని మనం పరిశీలిస్తే 2024వ సంవత్సరం ఆగస్టు 27వ తేదీ నుంచి 2024 అక్టోబర్ 21 వరకు అంటే 55 రోజుల పాటు కుజుడు మిథున రాశిలో స్తంభించాడు. సహజంగా 45 రోజులు ఉండాల్సినటువంటి కుజుడు 55 రోజులు మిథున రాశిలో ఉండిపోయాడు. ఆ తర్వాత అంటే 2024 అక్టోబర్ 21 తర్వాత మళ్ళీ 2025 జనవరి 22వ తేదీ వరకు కర్కాటంలోనే స్తంభించిపోయి ఉంటాడు. అంటే 92 రోజుల పాటు 2024 అక్టోబర్ 21 నుంచి 2025 జనవరి 22 వరకు 90 రోజులు కూడా కర్కాటక రాశిలో స్తంభించి ఉంటాడు. అలా కర్కాటక రాశిలో స్తంభించిన కుజుడు మళ్ళీ వక్రించి అంటే మళ్ళీ వెనక్కి వచ్చి 2025 జనవరి 22 నుంచి 2025 ఏప్రిల్ 3 వరకు 81 రోజుల పాటు మిథున స్తంభించి ఉంటాడు. అంటే ఇప్పుడు కుజస్తంభన అనేటటువంటిది మిథున రాశిలో ఎన్ని రోజులు ఉందనే విషయం పరిశీలిస్తే 2024 ఆగస్టు 27 నుంచి 2024 అక్టోబర్ 21 వరకు 55 రోజులు, మళ్ళీ 2025 జనవరి 22 నుంచి 2025 ఏప్రిల్ 3 వరకు 81 రోజులు, 81 ప్లస్ 55 మొత్తం 136 రోజుల పాటు కుజుడు మిథున రాశిలో స్తంభించి ఉన్నాడు. ఈ కుజస్తంభన అనేది ద్వాదశ రాశులలో మూడు రాశులకే అఖండ రాజయోగాన్ని కలిగింపజేస్తుంది. వాళ్లకున్న ఇబ్బందులన్నీ తొలగింపచేస్తుంది, విశేషమైన శుభ ఫలితాలను కలిగింపజేస్తుంది. ఆ మూడు రాశులను మనం పరిశీలించినట్లయితే ఆ మూడు రాశుల్లో మొట్టమొదటి రాశి మేషరాశి. దానికి కారణం ఏమిటంటే ఎప్పుడైనా సరే జన్మరాశి నుంచి లెక్క పెట్టినప్పుడు వచ్చే 3, 6, 11 రాశుల్లో కుజుడి సంచారం ఉన్నట్లయితే అలా ఏమిటి సంచారం విశేషమైన రాజయోగాన్ని కలిగింపజేస్తుంది. కాబట్టి మేషరాశి నుంచి లెక్క పెట్టినప్పుడు కుజుడు ఉన్నటువంటి మిథున రాశి మూడో రాశి అవుతుంది. కాబట్టి మేషరాశి వాళ్ళకి ఈ 136 రోజుల పాటు ఈ ప్రత్యేకమైన రోజుల్లో కుజుడు అద్భుత రాజయోగాన్ని ఇస్తాడు.
సోదర సోదరీమణులు యొక్క విశేషమైన సహాయ సహకార లభిస్తాయి. భూలాభం కలుగుతుంది, గృహలాభం కలుగుతుంది, అప్పుల సమస్యలు తీరిపోతాయి. ఆ తరువాత కుజస్తంభన వల్ల అఖండ రాజయోగం పట్టబోతున్న రెండో రాశి మకర రాశి. ఎందుకంటే మకర రాశి నుంచి లెక్క పెట్టినప్పుడు కుజస్తంభాన జరిగిన మిథున రాశి ఆరవ రాశి అవుతుంది. కాబట్టి కుజస్తంభాన జరిగిన మిథునం ఆరో రాశి అవుతుంది. కాబట్టి మకర రాశికి కుజస్తంభాన ఈ 136 రోజుల అఖండ రాజయోగం ఇస్తుంది. దీనివల్ల మకర రాశి వాళ్ళకి అనారోగ్య సమస్యలన్నీ తొలగిపోతాయి. భయంకరమైన అప్పుల బాధల నుంచి బయటపడతారు. శత్రుబాధలు తొలగిపోతాయి. కనుదృష్టి తొలగిపోతుంది. గృహలాభం కలుగుతుంది. విశేషమైన ధనలాభం కలుగుతుంది. ఆ తర్వాత కుజస్తంభాల అఖండ రాజయోగం పట్టబోతున్న మూడో రాశి సింహరాశి. దానికి కారణం ఏమిటంటే సింహరాశి నుంచి లెక్క పెట్టినప్పుడు కుజుడు స్తంభాన జరిగినటువంటి 136 రోజుల పాటు ఉన్నటువంటి మిథున రాశి 11వ రాశి అవుతుంది. జన్మరాశి నుంచి లెక్క పెట్టినప్పుడు వచ్చే 11వ రాశిన కుజుడు బ్రహ్మాండంగా యోగిస్తాడు. ఏకాదశి 11వ అంటే లాభం. ఇంకా కుజస్తంభాన సింహరాశి వాళ్ళకి తిరుగులేని రాజయోగాన్ని ఇస్తుంది. ఆర్థిక పరంగా బ్రహ్మాండమైన పురోగతి ఏర్పడుతుంది. అనారోగ్య సమస్యలు తొలగిపోతాయి. అప్పుల బాధల నుండి బయటపడతారు. కుటుంబం పరంగా అనుకూలత ఏర్పడుతుంది. సోదరి సోదరీమణుల నుండి మంచి ప్రయోజనాలు చేకూరుతాయి. ఇలా ఈ కుజస్తంభాన మిథునంలో ఉన్నప్పుడు ఉన్నటువంటి 136 రోజులు అంటే ఫస్ట్ పీరియడ్ 81వ డేస్, సెకండ్ పీరియడ్ 50 డేసు, 55 రోజులు మొత్తం కలిపితే 136 రోజులు ఉన్నప్పుడు అఖండ రాజయోగం పట్టి విశేషమైన అదృష్టం కలగబోతున్న మూడు రాశులు మేషరాశి, మకర రాశి, సింహరాశి. ఈ మూడు రాశుల వాళ్ళు కుజస్తంభాన వల్ల అద్భుతమైన ప్రయోజనాలు. మిగిలిన రాశుల వాళ్ళు మాత్రం కుజస్తంభాన వలన ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఉండాలంటే కుజుడికి అధిష్టాన దయవాలైనటువంటి సుబ్రహ్మణ్య స్వామిని, నరసింహస్వామి వీలైనప్పుడల్లా మంగళవారం దర్శనం చేసుకోండి. సుబ్రహ్మణ్య కరావలంబ స్తోత్రం, లక్ష్మీ నరసింహ కరావలంబ స్తోత్రం చదువుకుంటూ ఉన్నట్లయితే ఈ కుజస్తంభం వల్ల ఎలాంటి వ్యతిరేక ఫలితాలు ఉండవు. చాలా సులభమైన పరిహారం. కుజస్తంభాన వలన ఎలాంటి ఇబ్బందులు మిగిలి రాశుల వాళ్ళకి ఇబ్బంది కలగకుండా చేసే పరిహారం ప్రతి మంగళవారం నానబెట్టినటువంటి కందులు లేదా కందిపప్పు బెల్లంతో కలిపి గోమాతకు ఆహారంగా తినిపిస్తూ ఉండండి.
ఇలా స్తంభాల అఖండ రాజయోగం అందిపుచ్చుకోండి. ఈ పరిహారం పాటించండి. విశేషమైన శుభ ఫలితాలను సిద్ధింపజేసుకోండి. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టి ఓం నమ శివాయ అని చిన్న కామెంట్ పెట్టండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదములు.